Nizam college సంబంధించి గత 6 రోజుల నుంచి విద్యార్థులు ఏదైతే దీక్ష చేస్తున్నారో దానికి ప్రభుత్వం నుంచి హామీ వచ్చిన నేపథ్యంలో పీజీకి సంబంధించిన విద్యార్థులు కూడా మాకు ఎలాంటి హామీ ఇస్తారని అయితే వాళ్ళు ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు యూజీకి సంబంధించిన విద్యార్థులకైతే ఒక హామీ వచ్చిందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని పట్టించుకుంటున్నారా లేదా మరి?
లేదు అంటే ఇన్ని రోజులు మేము ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు కూడా మాకు కూడా హాస్టల్ ఎక్కడ ఇచ్చిరంటే ఇక్కడ మొత్తం ఫిల్ అయిపోయింది అని చెప్పేసి మొత్తం యూనివర్సిటీ కాన్స్టిట్యూట్ కాలేజెసే కదా, సైఫాబాద్, సికింద్రాబాద్లోవి అక్కడ అడ్జస్ట్ చేసిర్రు. సరే అడ్జస్ట్ చేసిర్రు కదా, ప్రస్తుతానికి ఏదో ఒక హాస్టల్ ఉందని చెప్పేసి వెళ్ళినాం. అక్కడ వాళ్ళ స్టూడెంట్స్ ఉంటారు, మేము ఉంటాం. అసలు అంతమందికి ఎంత కంజెస్టెడ్ ఉండే అంటే ఈవెన్ ఒక హాస్పిటల్లో ఒక ఓపెన్ ఇట్లా వార్డ్ ఎట్లుంటుందో ఒక 20-50 మెంబర్స్ వరకు, 20-30 మెంబర్స్ వరకు ఉన్నాం. ఎందుకు ఇట్లా ఉండాలి, మా హాస్టల్ మాకు ఉంది, మా హాస్టల్ బిల్డింగ్ మాకు కట్టిరు, ఓయూలో మా హాస్టల్ ఉంది అని చెప్పేసి ఇక్కడ కూర్చొని రోడ్ల మీద కూర్చొని తీసుకున్నాం మేము హాస్టల్. సరే ఇక్కడ కావాలి మాకు, మాకు కట్టిరు. జీవో పాస్ చేసినప్పుడు కూడా ఎంఎస్సీ స్టూడెంట్స్ కానీ పాస్ చేసినప్పుడు డిగ్రీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు? అయినా సరే ఏం కాదు మా చెల్లెళ్ళే కదా అని చెప్పేసి ప్రిన్సిపల్ సార్ అన్నాడు 50% మీకు 50% వాళ్ళకు అని. సరే అని చెప్పేసి 50% సీనియర్ వాళ్ళు ఉన్నారు, ప్లేస్ లేదు అన్నందుకు అడ్జస్ట్ అవ్వండి 1 ఇయర్, నెక్స్ట్ ఇయర్ ఇక్కడే ఇస్తామమ్మా కాలేజ్లోనే అన్న ఒక్క మాటకు మేము అటు వెళ్ళినాం క్యాంపస్ దగ్గరికి. ఇప్పుడు మాకు ఇవ్వకుండా సీట్లు పెంచిరు. ఎందుకు పెంచిరు, ఎవరు పెంచమని అడిగిరు? మీకోసం మీరు కావాలి స్టూడెంట్స్ కావాలని మీరు మీరు సీట్లు పెంచుకుంటే మేమేం చేయాలి? ఆల్రెడీ ఉన్న ఇక్కడ పీజీ వాళ్ళు ఎక్కడ పోవాలి చెప్పండి, ఎక్కడ పోవాలి? ఇప్పుడు ఆడ ఉన్న హాస్టల్ ఇయ్యమంటున్నారు, మాకు ఇక్కడ కావాలి హాస్టల్, మేము అందరం సైన్స్ స్టూడెంట్స్, మాకు ఉండాలి హాస్టల్. ఎందుకంటే మాకు ప్రాజెక్ట్స్ ఉంటాయి, ల్యాబ్స్ ఉంటాయి, నిలబడి చేసుకునేది ఉంటుంది, ప్రాజెక్ట్స్ ఆన్ టైం ఉండాలి మేము. అట్లాంటప్పుడు మమ్మల్ని మాకే హాస్టల్ ఇవ్వకుండా వీళ్ళకి ఎందుకు ఇస్తారు? ఏ యూనివర్సిటీలో ఉంది యూజీ వాళ్ళకు, యూజీ వాళ్ళే ఫస్ట్ ప్రిఫరెన్స్ అని ఏ హాస్టల్లో ఉంది, ఏ కాలేజ్లో ఉంది?
అంటే వాళ్ళు ధర్నాలు చేసారు కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చారు, స్పష్టమైన హామీ ఇచ్చారు.
సో మేము ఒప్పుకోము.
అంటే మీరు చేయాలని చేయలేదు అనుకోవచ్చు.
ఇప్పుడు మేము ధర్నా చేసినా మాకు అప్పుడు ఇచ్చిర్రు, ఇప్పుడు వాళ్ళు కూర్చున్నారు వాళ్ళకి ఇచ్చారు, మా జూనియర్స్ వస్తారు వాళ్ళు కూర్చున్నారు. అంటే ఇక మొత్తం ధర్నాలు చేసుకుంటూ మొత్తం రోడ్లు ఎక్కి మొత్తం రాజకీయాలు అన్నీ చేస్తూనే పోవాలా? మాకంటే పర్ఫెక్ట్ సొల్యూషన్ ఏమి ఇవ్వరా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? కరెక్ట్గా వాళ్ళు సీట్లు పెంచాలి అనుకున్నప్పుడు కరెక్ట్ కెపాసిటీ ఉంటే పెంచాలి, లేదంటే లేదు, ఉన్న సీట్లను అట్లనే మెయింటైన్ చేయాలి.
ఏదో ధర్నా చేస్తున్నంత అంటే ధర్నా చేస్తున్నారని ప్రభుత్వం తరపున ఒక దూత వచ్చి అయితే ఒక హామీ ఇచ్చారు. అంటే పీజీ విద్యార్థుల పరిస్థితి ఏంది అసలు?
పీజీ వాళ్ళు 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 చేసుకుంటున్నారు, అయిపోయింది. పీజీ వాళ్ళని అసలు పట్టించుకోవడం లేదు, అక్కడ ఇచ్చేసినాం కదా హాస్టల్, వీళ్ళకేం అవసరం లేదులే అన్నట్లు పట్టించుకోవట్లేదు అసలు ఎవ్వరు.
ఓకే, మీరు దూరం నుంచి వస్తున్నారు కదా, అంటే ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు మీరు?
ఆ ట్రాన్స్పోర్ట్ పరంగా అంటే సరే ఇప్పుడు వస్తున్నాం, సరే ఫ్రీ బస్ అయింది వస్తున్నాం ఓకే, కానీ అంత జర్నీ చేయలేక మీరు నమ్ముతారో నమ్మరు ఎంతమంది బస్సులనే పడిపోతున్నారు. అంత పడిపోయి అసలు మాకు ఈడ హాస్టల్ ఉండగా అంత బస్సులో పడిపోయి అంత దూరం జర్నీ చేసి రావాల్సిన అవసరం ఏముంది? మేము కూర్చుంటే ఇప్పుడు మా హాస్టల్ మొత్తం మాకు ఇవ్వరా? అయినా సరే యూజీ వాళ్ళకి 50% ఇవ్వాలి అన్న ఒక్క మాటతోన ఆపినాం మేము. నెక్స్ట్ ఇయర్ మాకు ఇక్కడ ఇస్తారు అన్న ఒక్క మాటతోనే మేము నిలబడి ఆగినాం. ఇప్పుడు మొత్తం ఇయ్య మమ్మల్ని ఎల్లగొడతామంటే మేము ఎక్కడ పోవాలి? అంటే పీజీ వాళ్ళ స్టూడెంట్స్ కాదా?
వాళ్ళు ఈ కాలేజ్లో చదువుకోవట్లేదా? వాళ్ళు కూడా ఎంట్రన్స్లు రాసి వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళే కదా, వీళ్ళలానే వాళ్ళని ఎందుకు పట్టించుకోరు?
ఓకే అమ్మా, అంటే తల్లిదండ్రుల నుంచి ఎలాంటి పద్ధతి అంటే ఏం చెప్తున్నారు తల్లిదండ్రులు అంటే ఇలాంటి సిచ్యువేషన్?
తల్లిదండ్రులైనా ఏం చెప్తారు? ఇప్పుడు మీరు హాస్టల్ ఉన్నారన్న ఒక్క హోప్తోనే పంపించినాం. మీకు కాలేజ్లో హాస్టల్ ఉంది కాబట్టి ఒక ప్రొటెక్షన్ ఉంటుంది, ఒక సెక్యూరిటీ లా ఉంటుంది అని చెప్పేసి ఈ హాస్టల్ పెట్టుకుంటామని ఇంట్లో అడిగి పెట్టుకుంటాం కూడా ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు. సరే మీరు ఈ కాలేజ్ పెట్టుకుంటామమ్మా, మీ ఇట్లా కాలేజ్లోనే హాస్టల్ ఉంటుంది అంటే సెక్యూరిటీ కూడా మంచిగా ఉంటుంది అంటే సరే ఒకటే దగ్గర ఉండి మంచిగా పోతారు, ఎక్కువ దూరం కూడా ఏమి ఉండదు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక నమ్మకంతోనే పంపిస్తారు. ఇప్పుడు పేరెంట్స్ అందరు నమ్మకాలు ఒమ్ము చేసినట్లు కాదా? ఏం సమాధానం చెప్తారు మా పేరెంట్స్కి? హాస్టల్ ఇవ్వం మేము, ఇక్కడ దొబ్బేస్తాం మీ పిల్లలని అంటే ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి లేదా?
ఓకే అమ్మా, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు ప్రజెంట్ ముఖ్యమంత్రి, ఆయన ఫుల్ టైం ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నాడు. విద్యార్థులు ఏమి ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఏ ఫుల్ టైం ముఖ్యమంత్రి ఉన్నా సరే విద్యార్థులతోనే ఇట్లా చేస్తే మాత్రం మేము తగం, అసలు ఆగము. ఎవరమైనా సరే అసెంబ్లీనైనా ముట్టడిస్తాం, ఏ సెక్రటరేట్ కన్నా పోతాం.
రానున్న రోజుల్లో మీ చర్యలు ఏంది అసలు? ఎలాంటి చర్యలకు సిద్ధమవుతుంది?
ఇలానే అన్యాయం చేసుకుంటూ పోతే మేము ఎంత దూరమైనా వెళ్తాము. కావాలంటే ప్రభుత్వంని దింపనైనా దింపుతాం, మళ్ళీ ఎలక్షన్స్ కూడా అడగమైనా కూడా అడుగుతాం.
ఇప్పటి వరకు అయితే యూజీ సంబంధించిన విద్యార్థినుల పరిస్థితి అయితే చూసాం. ఇప్పుడు పీజీ విద్యార్థులు కూడా మా బాధ కూడా చూడండి అని వాళ్ళు చెప్తున్నారు. చెప్పండి అమ్మా, ఏంది అసలు మీ ప్రాబ్లం?
పీజీ వాళ్ళకి ఏదైతే హాస్టల్ సీనియర్స్కి ఇచ్చారో, సీనియర్స్ ఎంతమంది అయితే ఉంటున్నారో వాళ్ళ రూమ్స్లో ఈ పిల్లలు మా వాళ్ళని కూడా ఉంచాలనేది మాది రిక్వెస్ట్. ఎందుకు ఇలా అడుగుతున్నాం అని అంటే వాళ్ళకి ల్యాబ్స్ ఉన్నాయి, మెయిన్ ఇంపార్టెంట్ ల్యాబ్స్. వాళ్ళు 10:30 11 వరకు క్లాస్లో వస్తున్నారు, ఒక 1 అవర్ క్లాస్ మిస్ చేసుకుంటున్నారు. ఆ క్లాస్ మిస్ చేసుకొని వాళ్ళు నైట్ వెళ్ళేసరికి 7:30 అట్లా అవుతుంది. వాళ్ళు ఇక్కడిక్కడే ఎట్లుంటారు మరి, ఏం చేస్తారు? వాళ్ళకి ఏదైనా సొల్యూషన్ చూపించండి, లేకుంటే రెంటెడ్ హాస్టల్ అన్నా తీసుకొని ఇక్కడ మేము ఉంచుతాం, ఫిజిక్స్ వాళ్ళని, జువాలజీ వాళ్ళని, కెమిస్ట్రీ వాళ్ళకి ల్యాబ్స్ ఉన్నాయి కదా అని చెప్పండి. లేకుంటే మేమున్న రూమ్స్లో వాళ్ళకి ఇవ్వండి, అంతే. మాకు ఇదే కావాలి, మేమున్న రూమ్స్లో ఉన్న వాళ్ళని ఉంచండి. లేదు మేము ఏం చేయలేము మొత్తం వాళ్ళకి ఇస్తామంటే వీళ్ళు కూడా కూర్చుంటారు. వాళ్ళు 3 డేస్ చేస్తే మేము 10 డేస్ చేస్తాం. ఇదే మాది ఆన్సర్.
ఓకే, బల్మూరి వెంకట వచ్చిండు కదా, ఎట్లాంటి హామీ ఇచ్చిండు మీకు?
మాకేం హామీ ఇవ్వలేదు, వాళ్ళకే 100% వాళ్ళకే చెప్పినట్లు చెప్పారు కానీ మాకేం చెప్పలేదు. మీకు సొల్యూషన్ చూస్తాం, ఇంకా 2 months ఉంది కదా అని చెప్పారు, కానీ ఇప్పుడే మీకు ఏదైనా చెప్తాము అనే ఆన్సర్ అయితే చెప్పలేదు. మీరు వాళ్ళు కలిసి మాట్లాడుకోండి అన్నప్పుడు సార్ వచ్చి ఎందుకు చెప్పారు మరి? సార్ వచ్చి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? మీరు వాళ్ళు కలిసి మాట్లాడుకోండి అని చెప్పినప్పుడు సార్ వచ్చి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? సార్ ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది కదా.
గతంలో విద్యార్థి నాయకుడిగా ఇదే బల్మూరి వెంకట్ ఇక్కడికి వచ్చి అనేక సార్లు నిరసనలు వ్యక్తం చేసిండు, మీకు అండదండకు కూడా ఉన్నాడు. ఇప్పుడు ఎమ్మెల్సీగా వచ్చిండు, ఎట్లా చూడొచ్చు అంటారు?
యాక్చువల్గా అయితే మాకైతే ఏం ఆన్సర్ ఇవ్వలేదు, ఓన్లీ యూజీ వాళ్ళకే ఆన్సర్ ఇచ్చారు, మాకైతే ఆన్సర్ ఇవ్వలేదు. జస్ట్ చెప్తున్నారు మీకు ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది అని అంటే ఆ టైం వరకు మీరు ఏమన్నా రాసిస్తారా? రాసిరు. మీరు మాట్లాడుకున్నట్టు వాళ్ళు ఏమన్నా మేము మాట్లాడమన్నా, మేము ఎందుకు మాట్లాడాలి మరి వాళ్ళతోని? వాళ్ళు కూడా మాట్లాడము, మేము ఎందుకు సాల్వ్ అవ్వదు. మీరు ఎందుకు వచ్చారు మరి? అసలు సాల్వ్ చేయనప్పుడు ఎందుకు వచ్చారు? పీజీ వాళ్ళ ప్రాబ్లం కూడా అందరూ నేను పిల్లల్ని చూస్తా, గవర్నమెంట్ అందరినీ సమానంగా చూస్తున్నప్పుడు మరి ఈ పిల్లలు ఎటు పోవాలి?
ఓకే, యూజీ పిల్లలకి పీజీ పిల్లలకి గొడవ పెట్టించే ప్రయత్నంగా మీరు చూడొచ్చు.
ఏమో మేబీ అవ్వచ్చేమో. వాళ్ళతో మాట్లాడండి అని చెప్తుంటే వాళ్ళు మాట్లాడే సిచ్యువేషన్లో లేరు. మరి వాళ్ళతో మేము ఎలా మాట్లాడాలి?
ఓకే అమ్మా, మీరు చెప్పండి ఎట్లా చూడొచ్చు అంటే?
మాకైతే తెలియదు సార్, మా సీనియర్స్ది మాకు కావాలి అంతే. ఇంతకుముందు అడ్జస్ట్ అవ్వమని ఓయూలో ఇచ్చిండ్రు, ఇన్ని డేస్ అడ్జస్ట్ అయినాము, ఇప్పుడైతే ఇంకా అవ్వదలుచుకోలేము సార్.
బల్మూరి వెంకట్తో అయితే మీరు మాట్లాడారు, ఎట్లా రెస్పాండ్ అయ్యారు ఆయన?
బల్మూరి వెంకట గారు మొత్తం డిగ్రీకే ఫేవర్ చేసేటట్టు, యూజీ వాళ్ళకి ఫేవర్ చేసేటట్టు మాట్లాడుతున్నారు. మేము ఏ సమస్యలు చెప్పినా అది మాకు రిప్రజెంటేషన్ లేని అని చెప్తున్నారు. మేము అనేక మార్లు ప్రజావానికి పోయి నేనే రిప్రజెంటేషన్ ఇచ్చా, అనేక మార్లు అనేక సమస్యల మీద దృష్టి తీసుకుపోయినా కానీ వాళ్ళు ఏదో యూజీకి కేటాయించినట్లు చెప్తున్నారు. మేము అనేది ఏంటంటే యూజీ గర్ల్స్ని ఇప్పుడు పీజీ గర్ల్స్ని తీసుకుపోయి ఉస్మానియా హాస్టల్లో ఉంటున్నారు, వేస్తానంటున్నారు. మేము అనేది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు, ఎవరైతే ఎక్కువ వస్తున్నారో వాళ్ళని తీసుకుపోయి అక్కడ అకామిడేట్ చేయమంటున్నాం. ఇప్పుడు ఇదేంటంటే క్యాంపస్లో యూజీ పీజీల మధ్య గొడవలు రెచ్చగొట్టే విధానంలో తీసుకుపోతున్నారు తప్ప వేరే విధంగా తీసుకుపోవట్లేదు. ఇదే బల్మూరి వెంకట గారు మా హాస్టల్కి వచ్చి ఎందుకు పరిశీలించరు? ఇక్కడ నుంచి 500 మీటర్స్ అనేక మార్లు ఇచ్చిన నేను పోయి కలవాలంటే బల్మూరి వెంకట గారిని కలవటం సాధ్యమవుతుందా? ఏదన్నా మాట్లాడితే ఇక్కడ కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నారు, అక్కడ వాళ్ళ దగ్గర సాధ్యమవుతుందా అంటున్నా. మళ్ళీ లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు, ఆ ప్రభుత్వం చేయలేదు అంటున్నారు. బీఆర్ఎస్ అయితే మాకేంటి, కాంగ్రెస్ అయితే మాకేంటి? మా హక్కులు ఎవరైనా కాలు రాస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
అంటే గతంలో విద్యార్థుల తరపున బల్మూరి వెంకట అయితే పలుసార్లు ఇక్కడే ఈ వేదికగానే దీక్షలు, నిరాహార దీక్షలు చేసిండు. ఇప్పుడు ఆయన ఒక ప్రభుత్వ దూతగా వచ్చినప్పుడు ఎట్లా స్పందించారు?
మేము అనేది ఏంటంటే వీళ్ళకు కొట్టి వాళ్ళకు పెడతామంటే మేము ఒప్పుకోము. న్యాయం అంటే సమన్యాయం ఉండాలి ఎవరికైనా. మేము విద్యార్థులమే. మేము ఇప్పుడు బల్మూరి వెంకట గారు ప్రభుత్వం తరపు వచ్చినప్పుడు ఇద్దరు పక్షాన మాట్లాడాలి. నేను అన్నది ఏంటంటే బల్మూరి వెంకట గారు మీరు కమిటీ ఇప్పుడు ఎవరైతే మీరు కూర్చొని మాట్లాడమంటున్నారు, ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఒక 500 మెంబర్స్ దాకా ఉంటారు, మేము వచ్చేసి ఒక 200 మెంబర్స్ దాకా ఉంటాం. వాళ్ళతో మేము గెలవలేము. కాబట్టి పెద్ద మనిషిగా మీరు వచ్చినప్పుడు మీరే కూర్చొని రేపు రండి, మీకు ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో అప్పుడు రండి, వచ్చి కూర్చొని ఇష్యూని సాల్వ్ చేయమంటున్నా. ఆ విషయం అయితే తప్పు కాదు కదా. ఇక్కడ దాకా వచ్చి మాట్లాడిన వ్యక్తి కూర్చొని రేపు మాట్లాడటానికి ఏమైందని అంటున్నా బల్మూరి వెంకట గారిని నేను.
ఎంతసేపు అంటే ఆయన మాట్లాడిన పదాల్లో ఎక్కువ శాతం అయితే గత ప్రభుత్వం గురించి మాట్లాడిండు. మీరేమన్నారంటే గత ప్రభుత్వం గురించి అవసరం లేదన్నారు. ఎట్లా చూడొచ్చు దాన్ని?
మేము అనేది ఏంటంటే ఈ నిందలు ఎవరి మీదో మోపుదాం, దీన్ని ఎవరికో అనుకూలంగా మార్చుకుందాం అంటే మేము ఒప్పుకోమండి. మాకు ఎవరైనా ఒకటే పోరాటం. వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళని తప్పు చేశారు కాబట్టే మిమ్మల్ని ఎన్నుకుంది. మీరు ఎన్నుకున్నప్పుడు సమన్యాయం చేయకపోతే మీ పరిస్థితి కూడా రేపు అంతే అంటున్నాం మేము అనేది.
ఓకే, విద్యాశాఖ మంత్రిగానైతే ముఖ్యమంత్రి రేవంత్ ఉన్నారు. ఆయన మీ ఇష్యూని ఏమైనా పట్టించుకునే ప్రయత్నం చేశారు?
సార్ దీనికి కొద్దిగా ఎక్స్టెన్షన్ అని నేను చెప్తా సార్. ఇదే కోర్సు ఫీజు 38,000 ఉంది సార్ ఈ హాస్టల్లో. ఒక రీవాల్యుయేషన్కి వచ్చేసి ఒక సబ్జెక్ట్కి వచ్చేసి 10,000 ఉంది సార్. ఇట్లాంటి అనేక విషయాల మీద మేము ప్రజావాణికి పోతే మా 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 ఇష్యూని ఒక చిత్తు కాగితం విసిరేశారు సార్. అట్లాంటి ఒక ముఖ్యమంత్రి గారి దగ్గరికి మేము పోవాలంటే సాధ్యమవుతుందా? ప్రజావాణిలో ఎవరో ఒక అన్అఫీషియల్స్ ఉంటున్నారు అక్కడ, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మాకు తెలియట్లేదు. నాకు అదే విషయం మీద మీకు కావాలంటే నేను తర్వాత మీకు పంపిస్తా, అదంతా ప్రొసీజర్ మేము ఇచ్చింది. దానికి ఒక మెసేజ్ ఇచ్చారు, దానికి రిప్లై కూడా రాలా. ప్రజావాణి అంటే ఏంటి? గ్రీవెన్స్.
దాంట్లో నుంచి మాకు రిప్లై రాయాలి. నా అడ్రస్ పూర్తిగా నా ఫోన్ నెంబర్ పెట్టి రాసిన ఆ ఇష్యూస్ మీద కనీసం రాలేదు. ఇంకా ఇదే పీజీ స్టూడెంట్స్లో చాలామందికి సగం మంది స్కాలర్షిప్లు పడి సగం మంది స్కాలర్షిప్లు పడలా. అట్లాంటి ఇష్యూల మీద మాట్లాడలేదు. ఇక్కడికి వచ్చి ఏంటంటే ఒకవైపు పోర్ట్రేట్ చేసుకొని ఒకవైపు ఇష్యూ సాల్వ్ చేసుకొని వాళ్ళకి వాళ్ళే ప్రకటించుకొని వాళ్ళకి వాళ్ళే ఏదో చేసుకొని వెళ్ళిపోయి అయిపోయిందంటే మేము రేపు ధర్నా కూర్చుంటాం, 20 రోజులు కూర్చుంటాం, అయిద్దా ఇష్యూ? ఇది కేవలం పీజీకి యూజీకి స్టూడెంట్స్ మధ్య గొడవ పెట్టడానికి చేసిన ఇష్యూ లాగే అవుతుంది తప్ప ఇది సాల్వ్ చేసే ఇష్యూలా లేదు. ఒకవేళ సాల్వ్ చేయాలంటే నేనేమంటున్నానంటే బల్మూరు వెంకట అన్నగారిని వచ్చి కూర్చోమనండి. గవర్నమెంట్ తరపు నుంచి ఆయన వస్తున్నారు కాబట్టి, అన్నగారు వస్తున్నారు కాబట్టి కూర్చోమనండి. కూర్చొని మేము మాట్లాడేది న్యాయంగా ఉందా, వాళ్ళు మాట్లాడేది న్యాయంగా ఉందా చూసి అకామిడేట్ చేయమనండి సార్. మేము అనేది అది.
మొత్తానికి చివరిగా బల్మూరు వెంకట్ ఎలాంటి హామీ అయినా ఏమైనా ఇచ్చిండా మీకు?
మాకు ఎలాంటి హామీ ఇవ్వలేదు. ఏమంటున్నారంటే మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, రిప్రజెంటేషన్. ఇప్పుడు ఒక ప్రతినిధిగా ఆయన ఇక్కడికి వచ్చిండు, డైరెక్ట్గా మేము చెప్పినాం, దానికంటే రిప్రజెంటేషన్ ఏముంటుంది సార్? ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న మీడియా ముఖంగా మా సమస్యలు ఇయ్యాయని అని మేము ఆయన చెప్పుకున్నాం వెంకట గారికి, బల్మూరు వెంకట గారికి. ఇంకా అంతకంటే కొత్త రిప్రజెంటేషన్ కావాలా? ఆయన సాల్వ్ చేయాలనుకుంటే ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఇప్పుడు ఎట్టయితే ప్రకటించారో అటు సాల్వ్ చేయాలనుకుంటే 5 నిమిషాల పని. కానీ అదేదో చేయకుండా వన్ సైడ్గా డిసైడ్ చేసుకొని ఈ గేమ్ ఆడుతున్నంటే మేము కూడా దీన్ని ఒప్పుకోమని చెప్తున్నాం.
రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఏంది అసలు?
ఒకవేళ కనుక ఇది ఇట్లనే కొనసాగితే మేము కూడా పోరాటం చేస్తాం. దీన్ని బలమైన రాష్ట్ర ఇష్యూగా దీన్ని పోరాటం చేసి మేము కూడా ఎంత దూరం అయితే అంత దూరం తెగిస్తాం సార్. ఏదైతే అది అయిద్ది. మా ఉనికే కోల్పోయేటప్పుడు వచ్చేసరికి పరిస్థితి వస్తే అది ఎవరైతే ఏంటి వాళ్ళ మీద ఎంత దాకైనా పోరాడతాం.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే విద్యార్థులు మొత్తం నిరసనలు కానీ ధర్నాలు కూడా చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? ప్రభుత్వం ఎట్లా వైఖరి ప్రదర్శిస్తుంది అనుకోవచ్చు?
మేము అనేది ఏంటంటే ఈ ప్రభుత్వం దగ్గర నుంచి ఏదన్నా రిప్రజెంటేషన్ ఇస్తామంటే తీసుకోవటానికి ఒక హైయరార్కే లేదు. నేను కొన్ని సమస్యలు మీకు చెప్తా. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా అనేక విద్యార్థి కాలేజీలని విద్యార్థుల్ని ఏడిపించుకు తింటుంది. అట్లాంటి విషయాల మీద నేను రిప్రజెంటేషన్ రాయటానికి పోతే, నేను ఇయ్యటానికి పోతే టెక్నికల్ ఎడ్యుకేషన్ పోయినా నేను పోతే నా సమస్యను తీసుకోవటానికి కూడా లోపల తీసుకుపోవాలా మమ్మల్ని. మరి అప్పుడు ఏం చేయమంటారు చెప్పండి? ఇప్పుడు నేను వ్యవస్థకి ఇవ్వాలా లేకపోతే ప్రజాప్రతినిధికి ఇవ్వాలా మీరు చెప్పండి? సిస్టానికి ఇవ్వాలి. నేను ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తే సిస్టమ్ పట్టించుకున్నప్పుడు మేము ఎవరి దగ్గర పోవాలి? ప్రజాప్రతినిధులు కలవాలంటున్నారు. ప్రజాప్రతినిధులు కలవాలంటే 7ంటికి పోవాలి, 10ంటికి పోవాలి. వాళ్ళు జూబ్లీహిల్స్లో ఉంటారు, మమ్మల్ని రాణిస్తారా? నేను పోయి అనేక పేర్లు వద్దండి, అనేక మంది ప్రజాప్రతినిధుల్ని కలిసా. ఇది చిన్న ఇష్యూ, దీనికి సాక్ష్యాలు ఉన్నాయా? ఈ కాలేజీలో అనేక స్కాములు జరుగుతున్నాయని నేను అనేక మార్లు బయట పెట్టా, అనేక మార్లు అనేక ఇష్యూలు తీసుకుపోయా. దీనికి సాక్ష్యాధారాలు ఉన్నాయా? స్కామ్కి సాక్ష్యాధారాలు ఉంటాయా? ప్రిన్సిపల్ హోదాలో ఉన్న వాళ్ళు స్కాములు చేసినప్పుడు సాక్ష్యాధారాలు దొరుకుతాయా? మీరు విచారణ చేయాలి, రావాలి. మీరు ఒక హోదాలో ఉన్నప్పుడు చూడాలి. చూడకుండా అనేక రకాలుగా చూడకుండా మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేదని మేము అంటుంటే ఏది కాగితం చూపించమంటే ఉన్నాయి, వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవి ఇప్పటికిప్పుడు చూపించమంటే వాళ్ళందరూ బయట ఉన్నారు, ఇప్పటికిప్పుడు ఇక్కడ ప్రకటించుకున్నారు. మేము ఏమనుకుంటున్నాం అంటే పీజీ యూజీ వాళ్ళకి న్యాయం జరగాలి, న్యాయం జరగొద్దని మేము అనట్లేదు. దాంతోపాటు పీజీ వాళ్ళకు కూడా న్యాయం చేయండి. వాళ్ళు మేము సమానమని మీరు అంటున్నారు. మీరు వచ్చామన్నారు యూజీకి కేటాయిస్తాం అంటున్నారు. ఇప్పుడు మరి పీజీ వాళ్ళు అన్యాయం అయిపోయినట్టుగా మీ దృష్టిలో. ఇప్పుడు అదే యూజీ వాళ్ళు పీజీ ఇప్పుడు ఒక్కసారి ఉస్మానియా హాస్టల్లో పోయి రాత్రులు తెల్లార్లు జరుగుతూ వస్తుంటే తెలిసిద్ది మీకు ఆ విషయం, ప్రాబ్లమ్స్ ఏంటనేది. మీరు అనేక విద్యార్థి సంఘాల నుంచి పోరాటం చేశారు, ఎదిగారు, గొప్ప నాయకుడు అయ్యారు. ఆ విషయాన్ని పరిశీలిస్తే మీ హుందాతనం పెరిగిద్ది తప్ప అట్లా కాకుండా ఏదో చేస్తే మాత్రం ఇది కష్టమవుతుంది. మేము కూడా భవిష్యత్తులో దీని మీద బలమైన కార్యాచరణ ప్రకటిస్తాం.
ఓకే, గతంలో బల్మూరి వెంకటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే విద్యార్థులకు పూర్తి మొత్తంలో న్యాయం చేస్తామన్నారు. ఇప్పుడు 8 నెలల కాలం కావస్తుంది. అంటే ఇప్పుడు పూర్తి మొత్తంలో న్యాయం జరిగింది అనుకోవచ్చా మరి?
విద్యార్థులకి నేను ఫలానా వ్యక్తి అని చెప్పను, కానీ ఆ ప్రభుత్వం ఉన్నా ఈ ప్రభుత్వం ఉన్నా విద్యార్థులకి అన్యాయమే జరుగుతుంది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకటించారు సార్. నేను అనేది ఏంటంటే ఎన్ని ఉద్యోగాలు లేకుండా, ఎన్ని ఉద్యోగాలు తెలియకుండా పోరాటం చేయమంటే చదవమంటే ఎట్ట చదువుతారు? ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, గ్రూప్ 1 గ్రూప్ 2 పలానా టైం ఇచ్చారు, 100 పోస్టులు ఇస్తారు. అప్పుడు పరిస్థితి ఏంటి? ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఎట్ట జరిగిందో ఈ ప్రభుత్వాల్లో కూడా అట్టే జరుగుతుంది. నేను ఉస్మానియా కొన్ని వీడియోస్ నాకు పంపించారు సార్. నేను ఎందుకంటే నేను కూడా ఒక వీటి పోరాటాల మీద కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి నేను కూడా చూస్తే అదే పోలీసులు వీళ్ళంతా లంజోడకలు అని తిట్టారు, ఎల్ పదం వాడి తిడుతున్నారు. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి? గతంలో ఒక మంత్రి హమాలీ పని చేసుకోమండు, వీళ్ళు లంజోడక అంటున్నారు. దానికి దీనికి తేడా ఏముంది? వ్యత్యాసం ఏదైనా ప్యారలల్గా ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు భారీ ప్రకటనలో రైతు రుణమాఫీకి ఆగస్టు 15 లోపు అయిపోయింది, జియో 46 మీద మాత్రం కాదు. జియో 46 ఇష్యూ మీద మాత్రం ఇప్పుడు వరకు కమిటీ రిపోర్ట్ ఇవ్వదు, లేదంటే పోస్టులు ఎన్నో ఉన్నాయో తేల్చడానికి రిపోర్ట్ రాదు. ఇట్లాంటి విషయాల మీద అయితే తొందరగా అవ్వదు. ఏదన్నా వాళ్ళకి సంబంధించిన విషయాలు అయితే గబగబ గబ ఆర్భాటంగా అసలు అన్నీ అయిపోతాయి. ఇదేంటంటే అండి, భారీగా ఆర్భాటం చేయటం, లోపల విషయం లేకపోవటం జరిగేది అదే, అంతకు మించి ఏం లేదు.